అయితే నేను జబర్దస్త్.
ఈమెకైతే అసలు ఏం చేయనట్టు ఇంట్లో వండుకోలేక చేత కాదా కదా?
అంటున్నాను, నేను తింటున్నాను అంటున్నావు, కావాలంటే తీసుకో, నాకు వద్దు.
ఎందుకు తెస్తావు? మనం ఉన్న జాలో ఎవరికైనా తినబుద్ధి అవుతుంది.
నేనే తింటా.
ఎవరు?
రాత్రి పొద్దున 4 పూటలు ఇంట్లో తెచ్చుకొని తింటా.
మీరు ఏమనుకున్నా, నేను నా మనసుకు తెలుసు నేను ఏందో. అరే అందరి కలిసి ఒకసారి ఎగబడితే నేను భయపడాలి ఇక?
తెచ్చిస్తా, మా అమ్మ మంచి చేస్తుంది ఇంకా.
నీ పాదాలకు వల్ల
నేను తినను, తినకు,
ఇక బరాబర్ మాట్లాడతా, ఎవరు తప్పు చేసినా మాట్లాడతా.
నేను
మధ్యలో నువ్వు నిన్ను కొడుతున్నా మధ్యలో పోయినందుకు అవసరమా నీకు?
నీకేమైతుంది హారిక?
సో ఇవాళ ఒక వీడియో చేద్దాం బాయ్ నరేష్, మంచిది. అంటే ఎట్లా అంటే జబర్దస్త్లకి వెళ్ళి జబర్దస్త్ తీసుకొచ్చి చేయాలి.
అయితే నేను జబర్దస్త్.
లొల్లి అవుతుందా? లొల్లి అవుతుందా? చూడవు.
ఒక మాట చెప్పి చేసుకోవాలా?
వీడు తిన్నాము అంటే నేను వచ్చిన.
ఏడికెళ్ళి తెచ్చుకొని తింటారు? మీరు ఏమైనా మీ ఇంట్లోకే తీసుకొచ్చి తింటారా ఏమన్నా?
వాడు రైస్ తెచ్చిండంట, ఎక్కువ ఉంది, సరే కొంచెం తిందామంటే తింటున్నాం.
నేను రైస్ గురించి మాట్లాడితే కూర ఎడికెళ్ళి వచ్చింది మీకు?
అరే నువ్వు వేసినావు కదా కూర.
అరే కూర వేసుకున్నాను, తిడుతున్నాను.
మరి కూర మేము ఇంట్లోకే తీసుకొచ్చిన, అందరి కోసం తీసుకురావాలి. నాకేం క్యాంటీన్ లేదు తీసుకురానీకే. అన్న కోసం తెచ్చిన, అది కూడా కొంచెం తెచ్చిన.
ఏమైతుంది మరి అన్నకంటే నువ్వు ఎక్కువ తీసుకురావాలి, వీళ్ళు తింటారని తెలియదా?
ఏ ఇక్కడ 10 మంది ఉంటారు, అందరు పెట్టాలి ఏమన్నా నాకు సాదా?
మరి యో ఇట్లా పార్షాలిటీ చూపించద్దు, తెస్తే అందరు తేవాలి, లేకపోతే లేవద్దు.
పార్షాలిటీ ఏంటి సన్నీ?
కొంచెం తింటాను
ఏదో స్పెషల్ చేసాం, అన్న కొంచెం తింటడానికి తీసుకొని వచ్చిన వాళ్ళేమో చెప్పకుండా ఇప్పుడు అన్నకు లేకుండా తినేసినారు.
అన్నకు లేకుండా తినేసినంటే ఎవరికైనా ఆకలి అవుతుంది కదా.
అన్నకు లేదా?
ఏంటి 2 ముక్కలు చేస్తే ఒక ముక్క మీరే తినేసిరు.
నేను నిన్ననే నేను జస్ట్ గ్రేవీ వేసుకున్నా.
ఈమెకైతే అసలు ఏం చేయనట్టు ఇంట్లో వండుకోలేక చేత కాదా? ఇక్కడికి వచ్చి తింటున్నావు.
నేను అందుకే తిననన్నా.
అరే లేదు
అన్న కోసం తెస్తే కొంచెం తీసి పెట్టాల పక్కకి, అయిపోతుందా?
అయ్యో నేను తిననన్నా, తిననంటే వీడన్నాడు తా తిందాం నీకు ఇష్టం కదా.
అన్న, లేదన్నా కూర ఉందా నాకు దాంట్లో?
ఏముంది చూసాను, ఒక ముక్కు ఉంది అంతే.
అలా కొనుక్కొద్దాం నన్ను కొనుక్కొచ్చి పెడదాం.
అరే ఏదో కావాలంటే
నేను కొనుక్కొచ్చేది అయితే బయట తెచ్చుకొని పైన తెచ్చుకొని తినకపోతున్నాను. నేను ఏదో తింటాడని తెచ్చిన స్పెషల్ అని.
నువ్వేం ఏమేసి చేస్తావో.
కాదు, స్పెషల్ అంటే దగ్గర పాయింట్లు కొట్టినీకా?
అందరు పాయింట్లు కొట్టడానికి చేస్తారు.
పాయింట్లు ఎందుకు కొడతారా? నాకేమైనా కిరీటం పెడతారా? పాయింట్లు పాయింట్లు మొన్న నుంచి చూస్తున్న పాయింట్లు పాయింట్లు.
మరి మేము తింటే ఏమైంది? మేము తింటే ఏమైంది?
బాపు నీకు కావాలంటే నాకు చెప్పు, నేను తీసుకొని వస్తా. నువ్వు చెప్పకుండా వచ్చి నేను తెచ్చింది తినేసి ఎట్లా?
అరే నేను
ఇవన్నీ తెలిసి ఇంతమంది తెచ్చి అందరికి
మన అన్న చెప్పిండా నీకు? అన్న చెప్పిండా తెమ్మని?
అరే తాగు నరేష్,
కావాలి లేదు.
నన్ను అన్ననే ఏమన్నాడు? నేను ఏం తినేది ఏంటిది?
అందరి కోసం తెచ్చిన రోజులు లేవా? అందరి కోసం తెచ్చినా లేదా?
అరే నేను అన్న ఏమన్నాడు నన్ను? నేను అన్నకి చెప్పకుండా నేను ఏమైనా చేస్తాను.
బాబు నువ్వు అన్న ఏమన్నాడు నాకు తెలుసు, నిన్ను కూడా నేను ఏమంటలే, చెప్పేసుకోవచ్చు కదా.
నేను నువ్వెందుకు అంటున్నావు నన్ను? అంటున్నాను, నన్ను తింటున్నాను అంటున్నావు, కావాలంటే తీసుకో, నాకు వద్దు.
నేను అంత గలీజ్గా చెప్పేసుకోవచ్చు కదా
నేను అదేదో పొద్దున్న నుంచి తినలేని చెప్పి తింటున్నా అంతే.
అబ్బా బాబు, నేను ఎప్పుడు తీసుకురాలేదా?
ఫ్రిడ్జ్ లో బిర్యానీ కూడా ఉంది నాకు.
తినదంటే అదే బిర్యానీ మరి.
అమ్మ తల్లి, ఇమ్రాన్కి బిర్యానీ తెచ్చి పెడతాంలే, JIGURU తెచ్చిందన్న మేము తిన్నామని చెప్తాం.
ఏమైనా పిచ్చా?
నువ్వు కూరకెందుకు ఇంతగానో గలీజ్ చేస్తున్నావు అన్న?
కూర కోసం కాదు బాబు, చెప్పేసుకోవచ్చు కదా అంటున్నా నేను.
మరి మేము అట్లా నువ్వు ఇట్లా గలీజ్ చేస్తావు
ఏ వీడియో ఎందుకు పెట్టినావు?
తీసా వీడియో తెలియాలా?
దేనికి తీస్తావు?
తెలియాలా?
ఏం తెలియాలా? నువ్వు నవ్వకు, అర్థమైతుంది నాకు చాలా కోపం వస్తుంది సన్నీ, చెప్తున్నా నేను.
తెలియాలా నువ్వు?
తెలియదు, నువ్వు అన్ని మాట్లాడక
నువ్వు అన్ని పార్షాలిటీ లెక్కలు చేస్తున్నావు.
ఆ? ఏంటి?
మొన్న నుంచి చూస్తున్నా పెడతాను. మొన్న కూడా ఇయ్యలేరా భయ్ అనిల్ గారిని అడిగితే పన్నీర్ అన్నకే ఉందని చెప్పింది.
పాపం బాధపడ్డారు అందరూ.
నీకు పెట్టలే?
నాకు కాదు,
అరే ఇగో హారిక నాకు ముందు రోజు చెప్తారు, ఒక ఇద్దరు ముగ్గురికి తీసుకురమ్మంటే తీసుకొస్తాం, నలుగురు ఉన్నారంటే నలుగురు తీసుకొస్తాం.
ఇమ్రాన్ చెప్తాడా తెమ్మని?
నేను అడుగుతా ఫోన్ చేసి.
నువ్వు మమ్మల్ని కూడా అడిగేది ఉండే కదా అదేదో.
అవునరా, నువ్వు చెప్పేది ఉండే మరి.
తెలుసు కదా, ఇగో JIGURU JIGURU తినేటోళ్ళు అందరు తింటారు, ఎవరైనా ఎంత తినొచ్చినా తినకపోతే అవుతుంది.
నేను అసలు నాకు అర్థం ఇంట్లోకైనా వస్తున్నా, తిని రావచ్చు కదా.
తినేసి వస్తారు, ఈడకి వచ్చినా కూడా కొంచెం ఆకలి అవుతుంది.
నేను రెగ్యులర్ గా తీసుకురాను, ఏదైనా స్పెషల్ చేస్తేనే తీసుకొని వస్తా నేను.
ఇమ్రాన్
మొన్న అనిల్ కోసం
అయిపోతుంది కదా.
ఆగు, నేను మాట్లాడతా, ఆగు. లేదు, నాకు అవసరం లేదు కానీ అన్నము తిను నువ్వే. ఇగో, చేయగలుగుకొని వస్తావు.
అలా అంతా అయిపోయింది రాబే, అన్నం కొంచెం తిను అయిపోతుంది.
తిని మాట్లాడినా అయిపోతుంది.
మొన్న కూడా నేను అనిల్ కోసం మటన్ తీసుకొని వచ్చిన, అనిల్ కోసం మటన్ తీసుకొని వస్తే గిన్నెనే కదా మేము వాడే తినలేదు తెలుసా.
వావ్,
అదే నువ్వు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి.
మొన్న కూడా చెప్పిండు.
చెప్తాను, చెప్తే తీసుకొని వస్తా కదా, నువ్వు కూడా చెప్పు JIGURU నాకు కావాలంటే రోజు రోజు ప్రాబ్లం లేదు నాకు.
అది కాదు, నేను అడిగిన దానికి ఇమ్రాన్ అన్న స్పెషల్ అడుగుతాడు JIGURU ఏమన్నా వండుకో.
నేను ఏమంటున్నా, నీకు తెమ్మంటే నాకు రోజు
నేను అడిగిన దానికి చెప్పన్నా.
ఆయన ఏం అడగడు.
మరి నువ్వు మమ్మల్ని ఆయన అడిగింది నువ్వు ఎట్లా తెస్తున్నావు? నువ్వు నీ అంతా నువ్వు అడుగుతున్నావు కదా.
అవును.
అదేదో ముక్క మమ్మల్ని కూడా అడగొచ్చు కదా.
సరే రేపటి నుంచి అడుగుతా, ఈరోజు తిన్నావు కదా చెప్పకుండా.
ఆయన దగ్గర పాయింట్లు కొట్టాను కదా.
ఏమొస్తుంది నాకు పాయింట్ కొడితే?
కూర వేసుకునేందుకు కొడుతున్నానా?
అన్న మొన్న వదిలేసిరేది?
ఆయననే వదిలేసిండు.
దేనికి?
ఆయన కూర కోసం
కూర వేసుకునేందుకు కొడుతున్నానా ఆమె?
నువ్వు ఎందుకు తెస్తావు JIGURU? తేకురు ఇంకోసారి ఈ కూరలు, అర్థమైందా?
నేను తెచ్చినాను వాళ్ళకి చెప్పలే గంగు.
చెప్పాలంటే ఎందుకు తెస్తావు? మనం ఉన్న జాలో ఎవరికైనా తినబుద్ధి అవుతుంది.
అరే వాళ్ళకి
అన్నకే తెచ్చినా అన్నకే తెచ్చినా అంటే మీద తింటాడు అన్న.
రేపటి
ఇక్కడ తినేటోళ్ళ ముద్రవే అంటే ఉంటాను, తినబుద్ధి అవుతుందా?
అరే
ఏ ఏమవుతురా భయ్, బాధపడుతున్నావురా భయ్ ఆమన్న దానికి.
నేను ఏమన్నా గంగు?
నన్ను ఎవరన్నా
అరే కూర మీద మన జిగురు కదా అన్నది, తిను తిను కమరా.
ఏ తినేటప్పుడు అంటే ఎట్లా అనిపిస్తుంది? హారిక బాధ అనిపిస్తుంది, ఆడ ఏడుస్తుండు.
నేను తినలేనా?
నువ్వు అలవాటు కాబట్టి ఎవరైనా పడతారు.
తినేటప్పుడు ముఖం మీద అంటే
డైలీ కూర తెస్తున్నావు.
డైలీ కాదు గంగు, ఏదైనా ఎప్పుడైనా స్పెషల్ చేస్తేనే తెస్తాను నేను.
అదేదో స్పెషల్ ఇలా కూడా ఇవ్వచ్చు అంటే ఆయన పెద్దోడు
అదే అంటున్నా కదా, నాకు చెప్తే.
మేము తినము.
నాకు చెప్తే నేను తీసుకొస్తుండే గంగు.
తింటావా?
అరే నీకు ఫోన్ చేసి చెప్తుండా?
ఎప్పుడు తీసుకొచ్చి పెట్టలేదా బాబు? ఈ రోజు అంటే అంటున్నావు కానీ.
నేను ఏమంటున్నా ఇప్పుడు? సరే ఇప్పుడు తింటున్నారని చెప్పి నెక్స్ట్ టైం మెల్లగా చెప్పాలి కానీ తినే కాడ వచ్చి కూర కూడా వేసుకోమని నేను అంటే బాధ అనిపించదా?
వెళ్ళిన దారిన గమ్యము లేదని తెలిసెను.
అనలేదు కదరా, ఆమెను కూడా అన్నా కదా, హారికను కూడా అన్నా కదా.
అరే నువ్వు నన్ను ఎందుకంటావు?
నిన్న అంటే కాదు బాబు నేను.
నన్ను ఇమ్రాన్ అన్ననే అన్నా నన్ను.
ఎవరినైనా అనకు, ఎందుకంటావు?
ఈడుంటే అందరు తింటారు.
నన్నే కాదు ఆమె ఎందుకంటావు నువ్వు?
తినేటోళ్ళని అట్లా అంటారా?
ఈడుంటే ఎవరైనా తింటారు.
ఎందుకు తెచ్చినావు మరి కూర?
JIGURU తినకపోతుండే JIGURU.
సరే ఇప్పటి నుంచి అడిగి తీసుకొస్తా.
వీడేమన్నాడు, చేపల కూర తిందాం ఇష్టం కదా అంటే ఇద్దరం అన్నం కొనుక్కొచ్చుకున్నాం.
నాకు ఇష్టం ఫిష్ అంటే ఇష్టం నాకు. నేను అందుకు
అట్లా
నేను తినేటోళ్ళని అస్సలు అనను.
తిన్నాము.
ఇప్పుడు ఏం
అరే ఇప్పుడు
నాకు కోపం వచ్చింది కాబట్టి అన్నా
చేసినావు?
ఏమన్నా నువ్వు?
నేను. కోపం వచ్చింది కాబట్టి అన్నా గంగు.
కోపం ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది? ఎందుకు తెచ్చినావు కూర?
నేను 10 మంది పెట్టేస్తా కానీ నేను ఎప్పుడు అట్లా తినేటోళ్ళ దగ్గర నుంచి పిలుచుకోను.
మరి 10 మందికి తేవాలి, 10 మందికి పెడితే ఒక్కరికి తెచ్చుడు కాదు.
ఏ నాకు తెలుసా ఈరోజు 10 మంది ఇక్కడ ఉంటారని?
రోజు ఉంటారు ఈడ, కొత్తగా ఉంటారా?
ఒక్కరు ఉంటారా?
ఏంద్రా బాయ్, ఓనీరా బాయ్, తినకు.
ఏ JIGURU సారీ, మళ్ళీ నెక్స్ట్ టైం తినం.
లేదన్నా నేను తిననన్నా, నాకు అవసరం
వాళ్ళు ఎక్కడ రా చేపల కూర ఎంత కావాలంటే ఇంటికాడ అనిపిస్తుంది తిను.
అన్న. అట్లాగా నాకు ఈడ తెలియదు అన్న, ఆమె తెచ్చిందని తెలియదన్నా.
ఆమె తెచ్చిన ఎందుకు తింటుర్రా బాయ్? వాళ్ళ అంత కుళ్ళిపోతుంటే అది ఏమవుతుంది? వీడికి ఇంటికి తెచ్చిపోతుంది మళ్ళా.
ఆగు నువ్వు అంతా ఇప్పుడు అన్నావు కదా కాదు
ఏ నువ్వు కుళ్ళు తిల్లు చక్కగా మాట్లాడు గంగు,
అట్లనే మాట్లాడతాం మళ్ళీ ఇక్కడ
అక్క
అర్థమైందా? ఏం కుళ్ళ?
పెట్టకు. నువ్వు చెప్పుకో మీ అన్నకి, ఇమ్రాన్ చెప్పుకో.
నువ్వు 10 మంది పెడతారంటున్నావు కదా, మరి మేము తింటే ఏమైంది నీకు?
అరే నేను తినంగా వద్దంటే చెప్పొచ్చు కదా అంటున్నా.
నువ్వు తినే అరే నాకు తెలుసా నువ్వు తెలుసు.
ఎందుకు చెప్తారు? ఈడ పెట్టి, ఈడ పెడితే ఎందుకు చెప్తారు?
అవును నేను సర్వ్ చేస్తున్నా కదా, చెప్తే ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే రోజు ఈడ తినరు కదా, రోజు ఈడ తింటావా?
ఈడ పెడితే నువ్వెందుకు చేస్తావు? నువ్వు రోజు నువ్వు చేస్తున్నావు మాకు రోజు చేసేటాడు మాట్లాడుతున్నావు. నువ్వు అన్నకి చేస్తావా? ఈడనే తింటా.
ఎవరు?
రాత్రి పొద్దున 4 పూటలు ఈడనే తెచ్చుకొని తింటా. అడిగి ఆఫీస్ ఉండేటోళ్ళని అడుగు.
నువ్వు అన్నకి తెస్తా పైకి తీసుకో, రేపు
పైకి తీసుకో, ఈడ దేకు, అన్నకి ఇచ్చుకో. అన్న వస్తాడు కదా, అన్న దగ్గర అన్న ఇగో ఇది నాది తెచ్చినా అన్న, ఇవాళ మటన్ తెచ్చినా, రేపు చికెన్ తెచ్చినా, ప్లీజ్ అన్న అని ఇట్లా బతిమలాడుతా.
అరే
అన్నకి ముద్దలు పెట్టుకుంటా కూర్చో. మాకు అట్లా ఇట్లా ఆయన జోక ముత్తియా.
మేమేం జోకట్లేదు, అర్థమైందా?
నువ్వు అట్లనే చేస్తున్నావు మళ్ళా.
ఏదైనా స్పెషల్ ఉంటే తింటాడు.
మళ్ళీ ఏం చేసినా చెప్పు నువ్వు.
కూర స్పైసీ ఉంటేనే తింటాడు కాకు.
అరే బావలు ఏం చేసింది? ఏం తెచ్చింది?
ఏం చేశాను ఫామ్ హౌస్ లో?
ఏం తెచ్చింది? సని
ఫామ్ హౌస్ లో పూరీలు అంటే ఇవ్వలేదంట, అందరు కంప్లైంట్ ఇచ్చారు.
పూరీలు ఏం చేయలే, హారిక చేసింది.
కాదు, ఓరికి ఇచ్చినావు నువ్వు తీసుకోపోయి.
ఉట్టి ఇమ్రాన్ అన్నకే ఇస్తారంట.
ఏంది? హలో గంగు, నువ్వు తినలే, నేను చేసిన గుడ్డు కూరతోని పూరీలు తప్పవా?
ఏ సేమియా గిట్ల అన్నకే తెచ్చి ఇచ్చింది సేమియా.
గుడ్డు కూర చేసినావా? 2 గుడ్లు 3 గుడ్లు తెచ్చిందిరా.
సిగ్గుండాలి ఇక్కడ, సిగ్గుందా అసలు? 3 గిన్నెలు ఎత్తుకోపోయినావు సేమియా.
ఇయ్యకపోతే ఎత్తుకోనా?
అరే సేమియా గేమ్ వదిలే, ఆడ అందరికి ఆకలి అవుతుందిరా. ఇమ్రాన్ కూడా అవుతుంది, వదిలేసేయి. ఇప్పుడు ఇమ్రాన్ ఎట్లా ఓ 10 మందికైనా పెట్టేటాడు చూస్తాడు. ఈమెం చేస్తుంది తెలుసా? 2 గుడ్లు ఏం చేయాలి, ఒక్కొక్కరి కాడ పెట్టి వెళ్ళిపోయింది కథం.
నేను వెళ్ళిపోయినా చెప్పాలి తప్పుడు మాట్లాడేది.
అవు మళ్ళా.
చెప్పు ఏమైందా?
ఆమె పూరీలు చేసింది, నేను గుడ్డు కూర చేసిన.
అన్నే కూర తింటే తిడతారు.
ఎవరైనా ఏంటి ఓరికి పెట్టిర్రా?
ఈమె ఎట్లా చేస్తుంది? అది ఇమ్రాన్ అన్న ఏదో కావాలని ఫోన్ చేసి తెప్పించుకున్నట్టు చేస్తుంది ఈమె.
ఆయన ఎందుకు తెప్పించుకోరు?
బబ్బు ఆ రోజు కూడా నువ్వు లేవు, గుడ్డు కూర చేసిన రోజు అందరు తిన్నారు.
నేను ఈ రోజు అరే ఆ రోజు అట్లా ఈ రోజు గురించి మాట్లాడుతున్నా నేను.
ఈ రోజు కూడా నేను ఏమన్నారా? నిన్ను చెప్పేసుకుని అన్నా నేను.
అరే అన్న ఏమన్నది అరికక్క ఏమన్నది? ఎందుకు తింటున్నారు?
చెప్పి తినాలా కదా, ఎందుకు
చెప్పి తినాలి నేను చెప్పను, నాకు ఆకలి అయితే నేను తింటా, నేను చెప్పను, నేను ఎవరికి చెప్పకుండా తింటా నేను.
ఏం చేసినా అడిగేదెవడ్రా నా ఇష్టం.
అంటే ఇప్పుడు తినాలా, నేను పర్మిషన్ అడగాల నేను తినాలంటే?
పర్మిషన్ అంటేనే బాబు నేను
మరి కూర నువ్వు తెచ్చినావని నాకు తెలియదు. చీ, ఇంత కలిసి ఏమన్నా కూర గురించి నుండి చేస్తావు మనం?
కూర గురించి గొడవ
నువ్వు అదే చేస్తున్నావు మరి. నేను అన్నం గురించి కాదు, నేను కూర ఎందుకు వేసుకున్నావు అంటున్నావు నువ్వు. నువ్వు ఏదైనా అంతుంటే అన్నకి చెప్పుకోవాలి డైరెక్ట్. మా మొహం కూడా అనొద్దు, ఎందుకంటే మమ్మల్ని అన్ననే ఏమన్నా మేము తింటే అన్ననే తెచ్చి పెడతారు మాకు.
పక్కకు పోయి మంచిగా ఉంటుంది. తినేటోని దగ్గరకు వచ్చి నువ్వు ఎందుకు వేసుకున్నావు?
నేను ఏదో మాట్లాడితే వెనకాల పోయి మాట్లాడే రకం.
అవును, నేను వీడియో ఎందుకు పెట్టించారు అర్థమైంది నాకు మరి. అన్న వీడియో ఎందుకు పెట్టినా మీరు?
నేను పెట్టినా.
వద్దు, నీకు రొర్రులు వినిపిస్తున్నాయి అన్న బయటికి, ఎందుకు పెట్టినారు?
మేము వేరే వీడియో చేద్దాం అనుకున్నాం అప్పుడే.
నేను పెట్టి వీడియో పెడతా నేను.
పెట్టుకోండి ఇక తాకట్టు పెట్టడానికి మంచిగా ఉన్నారు అందరూ.
తాగడు ఓడు పెడతలేడు నువ్వు.
తాకట్టు ఏం లేదు, పాయింట్ కొట్టడానికి.
మెల్లగా.
ఏమొస్తది?
నాకు తెలియదా? మేము కొట్టలేదా పాయింట్?
సరే, ఏమొస్తది?
మేము ఇంకా మంచిగా చూసుకుంటాము. ఏమున్నా జెన్యూన్ ఉండాలా, పాయింట్ కొట్టి చూడొద్దు.
నిజాయితీ ఉన్నోడిని నిజాలనే అన్నోడిని.
పాయింట్ దీంట్లో ఎవరు కొడతారు?
అవును, మరి కూర ఎందుకు తెచ్చినావు మరి నువ్వు?
పాయింట్ కొడితే నాకేం రాదు.
ఎవరు ఎట్లున్నా ఇగో ఈయన అన్నతోటి ఈయన క్లోజ్ ఉన్నా ఆడ క్లోజ్ ఉన్నా అన్నాన్ని ఎట్లా చూడాలి అట్లనే చూస్తాడు, ఈయన ఎట్లా చూడాలి అట్లనే చూస్తాడు. అన్నకే తెచ్చినా అంటే ఈ మాట ఎడికొస్తుంది JIGURU చెప్పొక మాట. నేను అన్నకే తెచ్చిన, అన్నకే
సరే అన్నకు తెలుసా నువ్వు తెచ్చినట్టు?
తెలియదు.
మరి
అన్న చెప్పినా ఎట్లను?
అన్న చెప్పిండు అని అంటే నేను అన్న కోసం తెచ్చినా అన్న నేను.
అన్న చెప్పిండు.
చెప్పిండు అన్న.
అన్నావు అన్నావు ఇంతకుముందు అన్నావు, వీడియోలు ఉంది, వీడియోలు ఉంది, వీడియోలు ఉంది.
నేను ఫోన్ చేసి అడుగుతా అని చెప్పినా నేను.
అన్న సరే కదా అన్న.
అన్న బిర్యానీ తెచ్చుకుంటే మనం తినేస్తాం, ఆయన తినక ముందుకే.
రాత్రి అన్ననే పెట్టిడు బిర్యానీ తెచ్చి మాట. ఇప్పుడు కూడా ఆయన బిర్యానీ తిన్నా నేను.
ఇంత కలిసి చేయొద్దు అన్న తిండి కాడ, నేను చెప్తున్నా.
తిండి కాడ
నువ్వు పార్షాలిటీ చూపించకు.
నువ్వు పార్షాలిటీ
ఏవో పోనీ JIGURU కొనుక్కొస్తాము, కొనుక్కొచ్చి అన్నకి ఇచ్చేసారు. ఇప్పుడు తప్పు అయిపోయినా మేము తినడు.
ఆహా, కొనుక్కొచ్చింది వద్దంట, ఆమె ప్రేమతో వండుకొచ్చిందట.
సరే చేపలు చేస్తాం, వండుతావా?
నెక్స్ట్ టైం నేను చెప్తున్నా, నేను ఎవరు తినొద్దు.
సరే.
ఫామ్ హౌస్ లో నువ్వు వండొద్దు.
నేను రాను బాబు.
ఆ? నేను రమ్మంటలేను, నువ్వు వండింది ఉట్టి.
నువ్వు రాకపో, అన్నని అడిగిరా, మమ్మల్ని కాదు, అది మాది కాదు కదా.
ఫామ్ హౌస్ లో ఉట్టి ఒక్కరికి వండి పెట్టిందా? అందరికి వండి పెట్టలే. ఫామ్ హౌస్ లో ఏం చేసేసాన్ని చేసి ఆగకుండా బయటకు పోయి తిన్నారు.
చెప్తాడు.
నేను చేసి నా తప్పనా ఇప్పుడు నా మీదనే ఎడుతున్నారు తెలుసా?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
ఎవరు అది ఎంత బాగా మాట్లాడాడు తెలుసా?
ఎక్కువ అలవాటు గుడ్డు కూర ఇద్దరికి అని చెప్పి మరీ చేసినా నేను ఆడ.
ఇది నిజం.
ఇద్దరికి ఎట్లా చేస్తావు?
నమ్మోరి నమ్మకపోరి.
ఆడ నాలుగే గుడ్లు ఉన్నాయి మరి నీకు
నాలుగు గుడ్లేనా? నాలుగు గుడ్లేనా? నేను చూపి
అరే మీరు తర్వాత తెచ్చి 7x
ఏం లేదు.
ఎవరు లేలే.
మస్తు గుడ్డన్నం.
నేనా? అన్న ఎన్ని గుడ్లు ఉన్నాయి?
మనన్న వీడియోలో చూడుర్రి, అన్ని గుడ్డనం నేను ఇమ్రాన్ కలిసి
రాత్రి చేసింది కాదు, పొద్దున టిఫిన్ కూడా ఉండాలి మరి.
పొద్దుగాల ఏమన్నా తెలుసా? పొద్దుగాల ఇంత గుడ్డన్నం అందరు ఆకలితో ఉన్నారు, ఒక్కరు కాదు మనిషి, అందరు ఆకలితో ఉంటే నాలుగే నాలుగు గుడ్లు ఉంటే అది ఒక్కడేసి ఇమ్రాన్ వీడు తిని ఇమ్రాన్
ఒక్కరికే పెట్టలే. నువ్వు తినలేదా?
కాకపోతే ఇంకో
ఏ నరేష్ నువ్వు తినలే పెట్టుకొని ఒక పూరి ఉరుక్కుంటేనే దాని పూరీలు వేసుకొని తినుకుంటే వెళ్ళిపోయాను ఈయన.
ఏడ తిన్నా నేను పూరీలు తినలే. నేను తినలేదా? నేను 3 రోజులు తింటలేదు.
నేను రోడ్డు మీద దాకా 15 కిలోమీటర్లు ఆడికాను. ఆడ అంత దూరం పోయి అందరినీ తీసుకొని ఆడ తినేసి వచ్చినాం మేము. మళ్ళా ఇక్కడ ఓకేది
నీకు ఇలా ఓక నువ్వు బయటికి పోయి తిన్నావు ఎందుకు అబద్ధాలు ఆడుతున్నా?
నువ్వు తీసుకో, ఆయన దగ్గర పెడితే ఎడబోతుంది.
చేసేదాకా ఓపిక ఉండాలి బాబు.
ఆయన ముంగట పెట్టి తినమాట తింటారా? ముంగట పెట్టి నువ్వు తినమాట.
చాయ్ పెట్టమంటే కూడా ఎట్లా చేస్తుంది?
చాయ్ పత్తా లేదు, నేనేం చేస్తా?
అవునా చెప్పు. ఇగో ఏమన్నా ఉంటే చెప్పాలా మనసులో, నీ మనసులో
ఏం లేదు, నా మనసులో అడ్డమైన ఆలోచనలు ఏముండవు, అర్థమవుతుందా? నేను ఆయన కోసం తెచ్చింది ఆయన ఒక్కడే తినాలనిపిస్తుంది నాకు.
మేము మనుషులం కావు.
అరే మీరు చెప్పండి, అది చెప్పిన రోజు తీసుకొస్తే ఎక్కువ
అడుక్కోలేమో. ఏ అరే అందరు ఫోన్లే అడుక్కోరు నా కూర.
అడుక్కుంటున్నా. అరే ఆర్డర్ ఇవ్వండి చాలు నాకు, అడుక్కో.
ఇమ్రాన్ అన్న నువ్వు తెమ్మంటే తెస్తున్నావు నువ్వు, మరి ఎట్లా తెస్తున్నావు నువ్వు?
నాకు దేవుదే తెస్తున్నా.
మరి మాకు కూడా మాకెందుకు అవుతలేదు?
ఇమ్రాన్ అన్న సార్ రా భయ్, మీరు పిచ్చోళ్ళు అంతే మళ్ళా.
అట్లా అన్న సారే అన్న, ఇప్పుడు అన్న పక్కన ఉంటాం కదా మేము.
అరే అయ్యో ఏది చెప్పాలా ఏడా కాన్సెప్ట్ ఇమ్రాన్ అన్న
పాయింట్లు ఎక్కువ కొడితే మంచిగా చూసుకుంటాడు
పాయింట్లు కొడితే ఏమొస్తుంది నాకు?
ఇమ్రాన్ రైట్ హ్యాండ్ కావాలా అంతే కదా? ఇమ్రాన్
అంతే.
నెత్తి వాళ్ళ కూడా తప్పించి పిచ్చి మాటలు మాట్లాడినా
రైట్ హ్యాండ్ కావాలా? మరి అట్లనే ఉంది బాగా, అట్లనే ఉంది షార్ట్ వేరే ఉంది.
ఉంది షార్ట్, ఏం షార్ట్ ఉంది నీది?
మీరు ఏమనుకున్నా నేను నా మనసుకు తెలుసు. నేను ఏందో.
మళ్ళా కూర గురించి ఎందుకు లొల్లి పెట్టుకుంటున్నావు?
కూర కాదు కదా, ఇంకా నుంచి ఏం తీసుకురాను.
నా బెస్ట్ అది లొల్లిలు కావు.
సరే నెక్స్ట్ టైం నుంచి ఒకటి తినకురా మేము తెచ్చింది
ఎవరు తినడం కాదు బాబు, నాకు చెప్పకుండా తినొద్దు మీరు అసలు. అది ముట్టకండి నేను తెచ్చినాయి.
అంటే
ఏ ప్రతిసారి ఇది మస్తు కామెడీ అయిపోతుంది పోని పోని అంటుంటే.
కామెడా
మళ్ళా
ఇట్లాంటి
నువ్వు మాకు
అరే అందరి దాంట్లో ఒకసారి ఎగబడితే నేను భయపడాలి ఇక?
అయితే అని మేము ఇంట్లో తింటామన్నా.
అందరు కలిసి ఎగబడతలేరు, నువ్వే తప్పు వాడా.
ఏం తప్పు కాదు,
తినటోని అంత ముఖం మీద అంటున్నావు.
చెప్పేసుకోవాలి అంటున్నా నేను. తినొద్దు తినొద్దు అని అంటలేదు,
చెప్పేసుకోవాలా? అరే వేసుకున్నావు అని అడగాల కానీ ఎందుకు వేసుకున్నావు అని అడగొద్దు.
చెప్పేసుకోవచ్చు కదా అన్నా నేను. అది కూడా అన్నా కదా, తినొద్దు అని.
సరే ఇప్పుడు తిన్నాం, ఏమైంది?
కానీ తెచ్చిన ఆయననే తినాలా, ఎవరు తినొద్దు.
ఎందుకు తినొద్దు? ఎందుకు తినొద్దు? సరే అన్న ఫోన్ చేయాలా?
తినొద్దు ఎందుకు తింటావు? నేను ఏ పని చేయలేదు.
అన్నం చేయాలా?
నేను ఎందుకు చేస్తావు?
చెప్పు మరి, అన్నం చేయాలా?
ఎందుకు చేస్తావు?
సరే అదే మాట ఇమ్రాన్ అమ్మ కూడా చెప్తావా?
అన్నం JIGURU తెచ్చినప్పుడు మేము తిన్నామని చెప్తాము.
చెప్పాను. ఎందుకు చెప్తా?
అదే మాట ఇమ్రాన్ అమ్మ కూడా చెప్తావా?
చెప్పాను. ఇప్పుడు అన్నాడా?
వీడియో ఉంది కదా నేను చూపించుకుంటా.
ఇప్పుడు అన్నున్నాడా?
ఇగో సరే అన్నకే చేస్తున్నా, ఆగు, చేసాగు, చేసి చెప్తా.
ఎందుకు చేస్తావు హారిక? ఏం తాగలు పెట్టక హారిక నువ్వు అనవసరంగా.
అన్న JIGURU నీ కోసం చేపల కూర తెస్తే నేను బాబు తిన్నాం కొంచెము, దానికి JIGURU నొల్లి చేస్తున్నా అని చెప్పేస్తాము.
నేనేం లొల్లి చేయలే, మీరే అనవసరంగా లొల్లిలాగా చేసేదాన్ని. నేను ఒట్టి అడిగినా
ఆయన ఒక తెచ్చన్న పెడతాడు మరి ఆకలి అవుతుందంటే.
తినూరిగా ఇప్పటి నుంచి నేను తీసుకురాను. అరే తెచ్చినప్పుడు అయినా కూడా ఇట్లా లాస్ట్ టైం నేను తెచ్చినప్పుడు అందరు పెట్టలేదా?
తినదాన్ని నువ్వే తిందా తిందా లోపల తీసుకొని వచ్చినావు, ఆమె ఫీల్ అవుతుంది ఇప్పుడు.
అరే నాకేం తెలుసు ఇంత పెద్ద చేస్తాను చెప్పి. నాకు ఆమె కూర అని కూడా తెలియదు, నాకు ఆడ ఉంది నేను తింటున్నా చూసి.
ఒక నీడు తెచ్చినట్టు దా తిందాం, ఆటక లోపల చేపల కూర ఉందా అని తీసుకొచ్చిండు.
నువ్వు నీకు ఎట్లా పోయింది మరి తిండి లోపలికి?
తిన్నా మరి, తినేసినా అవన్నీ పట్టించుకో, నాకు ఆకలి అయితే నేను తినేస్తా.
ఎందుకు తిన్నావు? తినొద్దు మరి, తినొద్దు మరి, మాట్లాడొద్దు. తిన్నావు కదా మరి నన్ను ఎందుకు?
మరి ఆయన గురుగుతు
పోరి.
అరే నరేష్ జర పోయి 2 కిలోలు చేపలు తెచ్చి ఆమె వండుకుంటా.
సరే తెస్తే అదే అలా.
పోరి.
ఇంకా ఏమైనా తేవాలంటే చెప్పు మసాలాలు ఇట్లా.
నేనెందుకు తెచ్చుకోమంటే నాకెందుకు తెచ్చిస్తారు? మా ఇంట్లో మస్తుంది, మీరు మా ఇంట్లో తింటా.
మీ ఇమ్రాన్ అన్నకి చేసి మళ్ళా ఒక 5-6 కిలోలు తెస్తాము.
అవసరం లేదు, నేనేం చేసి
ఇంత చేస్తే ఉట్టి అన్నకే తెచ్చి, ఇంత చేస్తే అందరు తింటారు.
నువ్వు మాట్లాడకు
ఈడికి వస్తే అందరు తింటారు కదా భయ్. అన్న తెచ్చుకుంటేనే తింటాం మనం.
సారీ చెప్పాను అయిపోయా అన్నకి జిగురుకి
సారీ అన్న,
ఇంకోసారి తినకరా భయ్, నువ్వు కొనుక్కొచ్చుకో కావాలంటే 100 రూపాయలు పోతే పోనీ, 100 రూపాయలు పోతే పోతే రా భయ్.
నాకు పైసలు కాదా, నాడ కూర ఉండే కదా, ఎందుకు
ఉట్టి ఇమ్రాన్ అన్నకే అంట కదా, నెక్స్ట్ టైం నుంచి దాని మీద పేరు రాసుకొని వస్తుంది, అట్లనే తిను.
తీసుకురా నేను అసలు.
తీసుకురా, నువ్వు తీసుకురా, తీసుకురా మేము వద్దంటలేం, తీసుకొచ్చుకొని అన్నకే ఇయ్యి.
తీసుకురా నేను.
నువ్వు ఇప్పుడు చెప్పినావు కదా ఈ వీడియోలో, సరే మేమైతే మేము ఇంకోసారి తినాం ఇది అంటే ఆమె మంది తెస్తా తినకారి కాదు.
తినొద్దు కూడా. తినకుర్రి.
ఓ, ముఖం మీద అంటుందిరా భయ్.
తినొద్దు, ఎందుకు తింటారు?
అవో ఎందుకు తింటారని సిగ్గు లేకుండా అంటుంది.
నేనే అంటున్నా కదా, తినొద్దు మీరు.
ఆ?
డబ్బా మీద లేకపోతే ఇది కేవలం ఇమ్రాన్ అన్నకి అన్నే తెచ్చినారు.
దేను బాబు, నేను దేనే దేను.
JIGURU ఇగో పార్షాలిటీ చూపించద్దు.
పార్షాలిటీ చూపించదు నీకు తెలియదు.
నువ్వు పార్షాలిటీ అరే చిన్న పోరడు తింటే మన అవుతుందా?
మొన్న తెచ్చి అందరూ పెట్టారు.
వీళ్ళు బయట వాళ్ళా?
వీడు కూడా చెప్పుకున్న రోజు ఉన్న వీడియోలో నేను తెచ్చిన కూరలు తిన్నా అని నేను ఆయన కోసం ఒక్కడికి తేను.
అవును అదే అంటున్నా మరి.
ఆయన
తింటే ఏమైంది?
అదే నేను ఎక్కువ తేలేదు, ఒక్క ముక్క తెచ్చిన అంతే.
డబ్బా ఏది? డబ్బా ఏది?
డబ్బా కూడా తోమనికి వేసేసి ఇంకేంటి డబ్బా?
అవునా?
అరే, కొట్టుకుంటురాలు.
అరే ఇగో కూర తిన్నాం, JIGURU తెచ్చింది, తిడుతుంది ఎందుకు తిన్నారని.
ఇగో ఇదేంది సరిపోదా?
మీ డాడీకే తెచ్చింది.
ఇదేంది?
ఎంత సందులో పెట్టినా మంచిగా చూస్తారు.
పడేసినామల్లే, పడేసినామల్లే.
రెండు ముక్కలు కూడా ఉన్నాయి.
రెండు ఉన్నాయి, ఒకటే ముక్కలు ఇద్దరం తిన్నాం.
దీనికన్నా ఎక్కువ తింటాడా ఆయన?
కొంచెం తింటాడు అన్న.
దీనికన్నా ఎక్కువ తింటాడా?
అంటే కట్టప్ప తినడా, అఫ్రోజ్ తినడా?
అలాగే చేస్తామని అది మంచిది, మంచిది కదా.
ఉట్టి ఇమ్రాన్కే అన్నావు కదా నువ్వు ఇప్పుడు.
అరే కొంచెం మిగిలితే వాడు కూడా తింటారు.
మేము అట్లా అనుకునే తిన్నాం
డబల్ డబల్ గేమ్.
చూసావా? కట్టప్ప అఫ్రోజ్ అయితే తినొచ్చు. గంగు, హారిక, సన్నీ, బబ్బు తినొద్దు.
అవును, ఆ పిల్లలకు వాళ్ళకు వండి పెడతారా?
ఓన్లీ హారిక, బబ్బు, సన్నీ, గంగు.
మీకు ఇళ్ళలో వండి పెడతారు హారిక? ఆ అఫ్రోజ్ కి ఆ రాకేష్ కూర వండి పెడతారా?
కొట్టకు.
అరే ఇట్రా ఇట్రా రమన్ రెండు నాలుగు పూటలు
ఇట్రా.
నేను ఏమైనా స్పెషల్ చేస్తే అడుగుతానా లేదా మన నలుగురు తినండి అని చెప్పేసి.
స్పెషల్ చేస్తే
మరి స్పెషల్ చేయండి, కూరగాయలు కూడా వండి పంపిస్తాను.
మరి ఇమ్రాన్ వండి పెట్టారా?
ఆగురా భయ్. అట్లాంటప్పుడు వాళ్ళకి వండి పెట్టారు కదా ఎవరు, డైలీ తేవచ్చు కదా పాపం.
డైలీ అంటే కాదు గంగు, ఆల్రెడీ వాళ్ళు వెజ్ వండుకుంటారు.
మాటలు మాట్లాడుతూ అమ్మ మేము కొండలు ఎక్కిస్తాం.
నాన్ వెజ్ వండినప్పుడే నేను నాన్ వెజ్ వండినప్పుడే ఇలా పంపిస్తా, బగారా నాన్ వెజ్ లేకపోతే సాంబార్ చేసినప్పుడే పంపిస్తా.
మొన్న తిన్నావా ఫామ్ హౌస్ లా?
నేనంట చేపల కూర తిన్నాను తిట్టినానంటే ఓ ఫీల్ అయ్యా.
సామాన్లు గుడ్డు కూర అయినా అవునా?
సామాన్లు ఏమైనా తెస్తారు.
ఎవరికి పెట్టదు ఇక. గుడ్డు కూర
గుడ్డు కూర నువ్వు పూరీలు వేసుకొని పోలే జీప్లకి.
నేను తిన్నాను అది. నువ్వు చూసావు నేను తిన్నా.
ఇందాక అన్నా నేను, ఇప్పుడేమో ఆయన అంటారు పూరీలు వేసుకున్నావా?
పూరీలు వేసుకొని పోయిరా నాయనా.
వేసుకొని పోతే తిన్నట్టేనా?
ఏమోరా బాబు మీ ఇద్దరు
వేసుకొని పోతే తిన్నట్టే.
ఒక నిమిషం.
పూరి అయితే తిన్నా.
ఒక పూరిలా నువ్వు నరేష్ అనిల్ గాడు
నేను పెరగనమే తింటున్నా అడవైనాక.
సిగ్గు లేదు నీకు ఇంత కూడా. పెరగడం తింటున్నావు అంట.
తినకురా భయ్.
ఏం చేయాలో చేస్తామన్నా తినము.
తినకు తినకు, ఎందుకు తింటావు?
తినము, అవసరం అరే నువ్వు ఏమి నువ్వు చెప్పా, నీ చేతులు ఆకలి అవుతుందని తిన్నా నేను.
తినకు.
బాబాజీ పని చేసుకుంటారేమో JIGURU బిర్యానీ వండితే అట్లనే చెప్తున్నావు.
తింటే ఏమైంది JIGURU? అందరూ ఒకటే కదా. అన్ని ఇద్దరు ఒకటే కదా.
తెచ్చింది కొంచెమే కాబట్టి బాబు నీకు కూడా ఇంత పట్టింపు ఉండదు ఇంట్లో అనుకోవచ్చు కదరా, నన్ను కూడా తిడితే అంతగానే ఫీల్ అవ్వాలా?
నువ్వు కూడా ఇంట్లో అనుకుని పెట్టొచ్చు కదా నాకు.
ఎన్ని మాటలు మారుస్తుంది?
మాట మారుస్తుందిరా.
మాటలు మాట్లాడితే మనం మంచి మాట్లాడాలి.
అరే నీకు ఎన్నిసార్లు పెట్టాలని నువ్వు చెప్పు, పెట్టినరా నేనే అడుగుతా. మొన్న కూడా పాయసం నీకు ఒక్కటి స్పెషల్ గా నేను పెట్టినా లేదా?
చిన్నప్పటి నుంచి నిన్ను పెంచింది ఆమెనే కదా.
తినమన్నావు, నేను పెట్టాను అంటే
అలా కూడా పెడతాది పాపం నాన్ వెజ్ చేస్తే. ఆడు చెప్తున్నా వదిలేసి చెప్పురా.
ఆడు kilo kilo chicken, kilo kilo mutton పంపిస్తుందంట.
కట్టప్ప నాన్ వెజ్ తిన్నాడు అసలు. కట్టప్ప నాన్ వెజ్ తింటాడా?
తినండి తినండి.
తింటాడా?
పప్పు కూడా పంపిస్తా బాబు.
మళ్ళా పప్పు ఈడ వండుకోరా పప్పు.
వండుకోనికి రాదా? 20 రూపాయలు కర్రీ పాయింట్, 20 రూపాయలు.
అది కామెడీ ఉందిరా.
కామెడీ మరి ఆమె వస్తుంది తిండి గురించి వెళ్ళి అవసరం లేదు, మేము ఇంత తింటాం డైలీ.
సారీ బాబు, సారీ, ఇంకోసారి.
ఏదో ఆకలి అవుతుందని తిన్నాము. నాకు సారీ వద్దాక
ఏయ్, తీసుకురా.
వాళ్ళ కూరలు తెచ్చిస్తా, మా అమ్మ మంచిగా చేస్తుంది. ఇంకా
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలం.
చేపలు.
ఇప్పుడు నెక్స్ట్ టైం నుంచి తెస్తే అందరికి ఇదే.
వాంటలు చూస్తున్నా గంగు, నువ్వు వాంటలు గెలుగుతున్నావు, లొల్లిలు పెట్టిస్తున్నావు.
నేను గెలితే నాకు రూపాయి రాదు. నేను గెలిస్తే రూపాయి రాదు. తినేటోళ్ళు అన్నం ఫస్ట్ పడేసినావు, అది చూసు.
నేనేం పడేయలే, నేను పడేయలే.
నువ్వు చెప్పినందుకే నేను పక్కన పడేసిన.
ఏ నేను పడేయలే, నీకు తెలియదు మాట్లాడు.
ఆడు అడిగితే చికెన్ మటన్ మటన్ కూడా తెచ్చిస్తాం, చేపలు ఆఫ్టర్ ఆల్ కాదు.
నేను పడేసిందా?
ఇగో ఈడ, ఈడ.
ఇగో ఇగో పైన.
అది పడేసింది కాదు, ప్లేట్ పక్కన పెట్టి.
అదే తినేటోని తినకు అంటే అక్కడ పెట్టేసి
అలా చేయకూడదు JIGURU ఎప్పుడు.
అన్న ఏమన్నా తినటం తినగానే పక్కన పెట్టేసిన.
తింటే ఏమైంది?
తినకు అంతే నేను.
ఆడు అడిగితే ఇమ్రాన్ అనే తెప్పిస్తాడు చేపలు టన్నులు టన్నులు. ఒక చిన్న చేప అయినందుకు అంటే బాగా అనిపించదు మనకి.
సరే సారీ చెప్తున్నా కదా నాయనా.
వద్దు, మనకెందుకు సారీ?
సరే నాయనా, సారీ
నెక్స్ట్ టైం తినబుద్ధి కాదు అట్లా అంటే, నెక్స్ట్ టైం తినబుద్ధి కాదు ఇక.
ఏయ్, నువ్వు మాట్లాడకు అసలు.
మీ మీద ఉన్న గుడ్ ఇన్స్పిరేషన్ పోతుంది నెక్స్ట్ టైం. ఇప్పుడు ఇట్లా చేసినావు నెక్స్ట్ టైం నుంచి ఉండదు.
చెప్పింది తెలుసా వీడియోలో అన్నది ఏమన్నాడు అని చెప్పింది.
అన్నని అడుగుతా అని చెప్పినా నేను.
అన్నని అడిగిందా?
అడుగుతా. ఎందుకు సార్ నువ్వు అన్ని పిచ్చి పిచ్చి మాటలు అన్ని చెప్తున్నావు?
ఏయ్, చేతులు లేపకాలి,
తినటం-
బరాబర్ చెప్తా, నీకెందుకు?
ఏదో తిండి కోసం తిడుతున్నావు, చేతులు లేపుతున్నావు ఎందుకు JIGURU?
ఆయన ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నాడు.
ఏమన్నా మంచి చెప్తుండు JIGURU మాట, నీకే మంచి చెప్తుండు, మాకు కూడా సపోర్ట్ చేస్తలేడు. నీకే మంచి చెప్తే చేతులు లేపేస్తావా?
ఏం మంచి చెప్పిండు నాయన?
నేనే ఏమన్నా అసలు ఎందుకు అయితే లేపొద్దు, ఎవరేమనొద్దు.
నువ్వు అనకపోతే నేనంట. నేను లేపుతా, ఎందుకు లేప?
ఆయన వచ్చి నేను ఏమంటలేడు, ఎందుకన్నో అని అంటుండు, అర్థమైందా?
ఆయన ఏమేమో మాట్లాడుతుండు, నువ్వు చూసినావా?
ఏమన్నా నువ్వు అంటే
పూరీలో పెట్టలేదు, కూర
ఏమో అరే కూర
మధ్యలో రావద్దు
పెట్టలేదు,
తెచ్చిస్తారా భయ్,
అందుకే.
చేపలు ఎందుకు మాట్లాడతాడు ఆయన?
యాడికన్నా
పాపం మాట తింటుంటే అట్లా ఎట్లా గలీజ్ అనిపిస్తుంది.
కూర తెచ్చిస్తామా?
ఆయన పోతున్నా నీ కర్రీ చేసుకొని.
5 కిలోల కూర, ఒక 5 కిలోల కూర చేపలు తెచ్చిస్తామా? బతుకునే వాళ్ళ బతుకునే కావాలా?
నాకేం అవసరం లేదు గంగు, నీకు కావాలనుకుంటే తెచ్చుకో.
నాకు అవసరం, నేను తిననే తినా చేపలే తినా.
నోరు మూసుకో. నువ్వు చేపలు తిననప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు?
ఒక్కటి అన్నం తినక అన్నందుకు మాట్లాడుతున్నా, ఇక్కడ బరాబర్ మాట్లాడతా, ఎవరు తప్పు చేసినా మాట్లాడతా.
నేను తినను, తినక నీ మాట్లాడే గంగు. నేను మాట్లాడని చెప్పకు.
చెప్తే అన్న చెప్పుకో పోయి చెప్పుకో అన్న, నీకోసం నేను స్పెషల్ గా చేపలు కూర తెచ్చిన అన్న, వీళ్ళు తిన్నారు అలా తిట్టినా చేపలు కూడా పడేసిన అన్న అని చెప్పు.
సరే చెప్పు. సరే
సన్నా మేము తెచ్చిస్తాం అన్నకి, ఏం తెచ్చాను కిలో కాదు 100 కిలోలు తెచ్చిస్తాం.
మంచి మంచి.
అన్న ఫోన్ చేసి చెప్పేదా అన్నయ్య?
పోలా ఏమో చిన్న చేపల కోసం ఇంత పెద్ద కటింగ్ చేసుకోవాలి.
ఉన్నది ఉన్నట్టు చెప్తే కూడా అట్లా ఉంటుంది.
నువ్వెందుకు పోతావు మధ్యలో? నువ్వు నిన్ను కొడుతుందా ఆమె మధ్యలో పోయినందుకు అవసరమా నీకు?
నీకేమైతుంది హారిక?
నేను ఆయన చెప్పుకుంటున్నా JIGURU, ఆగు. నువ్వు మధ్యలో పోకు నేను నిన్న గమ్మున దారాన్ని మాట్లాడుకుంటున్నా, మమ్మల్ని అంటున్నా కదా అన్న, నీ పడుతున్నాం కదా,
మధ్యలో మాట్లాడితే నిన్ను కూడా కొడతా నేను.
పడుతున్నారు అంటే అట్లా అన్నం తినేటప్పుడు అంటారా?
నీకెందుకు? నువ్వు గమ్మున కూర్చో.
ఏ పోనీ నెక్స్ట్ టైం నుంచి తెస్తే అందరికి
ఇగో అరే ఇగో
నేను లేను నరేష్.
లేకపోతే లేదు. చెప్పేసా అయిపోయింది.
మేమేదో ఏదో JIGURU అనుకోకుండా తిన్నాం JIGURU.
right Right.